I don't think அருள்மிகு கடமை சொல்லி நான் நன்றி ஆட்டஞ்சலajana அந்த இடம் மேல் குற்றமஞ்சூன்றாலல சொல்லியிருக்கார் யாராயரமஹாஜெவி போறோடவே இல்ல நான் சொல்றேன் யாராயரம ायण पच्चाई नाय न なるほど。 அண்ணாச்சாடு <laughs>

何で私は一回もやる気なんだ。

అయితే అందరికీ నమస్కారం ఈరోజు ఏపీ ఏజీఎం వాసే శివారి ఆధ్వర్యంలో నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభం చేసుకొని అనంతపురం ఉమ్మడి జిల్లాకి ఎన్జిఓ సంస్థ కూడా ఒక అసోసియేషన్ గా ఏర్పాటు ముందు నుంచి కూడా కార్యాలయం నడుపుతూ ఉండేవారు రోడ్డు వైడింగ్ లో ఈ బిల్డింగ్ వెళ్లిపోవడం వల్ల మళ్ళీ త్వరగా మళ్ళీ పూర్తి చేసుకున్న లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మంచి సముదాయానికి ఏర్పాటు చేసుకొని ఏపీ ఎన్జిఓ సంబంధించినటువంటి వారి సభ్యుల సమస్యల కావచ్చు వాళ్ళ యొక్క సంగమ యొక్క ఆలోచన కావచ్చు సూచనలు కావచ్చు సలహాలు కావచ్చు తీసుకోవడానికి ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం అదే ఈ ప్రారంభోత్సవం మా యొక్క స్థానిక శాసనసభలు సోదరులు గగపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అదేవిధంగా ఏపీ ఎన్జిఓ అసోసేషన్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు విద్యా సుబ్బారెడ్డి గారు విద్యాసాగర్ గారు అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి రెడ్డి గారు ఈ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవం కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం ఒక అదృష్టం భావిస్తూ ఎందుకంటే ఈరోజు ఏపీ అనేవారు ఈరోజు ప్ర ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండేవారు ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏదైతే ప్రభుత్వం దృష్టికి వస్తాయో వాటిని అమలుపరిచేటటువంటివి వారిని ఆచరణలో పెట్టేటువంటి ఒక ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి వారి ద్వారా ఈ సమాజాన్ని మంచి చేస్తుంది కాబట్టి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారితో కూడా ఈ నూతన భవన నిర్మాణ సందర్భంగా ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు అనిత్యం కూడా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కారం చేసి మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఈ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆధ్వర్యంలో ఎంతో ముందుకు వెళ్తా ఉంది అభివృద్ధి సంఖ్య కూడా పరుగులం కాబట్టి వీటిలో ప్రధానమైనటువంటి భూమిక వహించేటువంటి పాత్ర ఉంది కాబట్టి మీ అందరి సహకారం మరోలేంది గత ఎన్నికలలో మీరందరూ కూడా అభివృద్ధి సహాయశాఖలు అందించినప్పుడు ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా ఈరోజు అన్ని చోట్ల విజయకు మోగించి నారా చంద్రబాబు నాయుడు అందరి సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ శ్రీకారం చుట్టే దాంట్లో ప్రధాన పాత్ర ఈరోజు ఎన్జిఓలు ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ వారందరూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందన తెలియజేస్తాం ఉమ్మడి జిల్లా ఎన్జిఓ కార్యక్రమ కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం జరిగింది సోదరుడు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు అలాగే ఏపీ ఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ శివారెడ్డి గారు అలాగే విద్యాసాగర్ గారు ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా గతంలో ఈ రోడ్డు వైనింగ్లో భాగంగా ఈ ఆఫీసు తీసేయడం జరిగింది దాంట్లో భాగంగా వీళ్ళు ఏపీ ఎన్జిఓ వాళ్ళు కొత్త ఆఫీసు నిర్మించడం నిర్మాణం చేయడం జరిగింది ముఖ్యంగా ఆ ఆఫీసు నేను ప్రారంభించడం జన్మ స్మృతిగా భావిస్తున్నాం ఎందుకంటే సోదరు చెప్పిన చెప్పినట్లు ఏపీ ఎన్జిఓలు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వాడలుగా ఉంటారు ముఖ్యంగా గతంలో ఉన్న ఎలక్షన్స్లో ఏపీ ఎన్జిఓ మొత్తం తెలుగుదేశానికి దాంతో భాగంగానే ఇంత మెజార్టీ మేము దక్కించుకోవడం జరిగింది ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గంలో సోదరు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే అలాగే మనోహర్ రెడ్డి గారు అలాగే ఓపెన్ గౌడ్ గారు వీళ్ళంతా దగ్గరుండి ముందుకు నడిపించి అత్యధిక మెజార్టీతో రన్ని గారు అయితే నన్ను అయితే ఎంపీ గారి అయితే అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం జరిగింది దానిలో మాకు కృతజ్ఞత చెప్పడానికి ఎప్పుడు టైం రాలేదు ఈరోజు అవకాశం వచ్చిన దానికి ప్రత్యేకంగా ఏపీ ఎన్జిఓ వాళ్ళకి ధన్యవాదాలు దాదాపు తొందరగా క్రీడా పైన ఏర్పాటు చేసుకుంటుంది కార్యవర్గం పైన ఉండే సమావేశం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది మరి రాష్ట్రంలో ఉన్నాయి దానిలో కూడా ఈ జిల్లాలో కూడా ఎన్జిఓ రాష్ట్రం నుంచి ఆహ్వానించగా ఇక్కడ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మా వారి పిలిచిన వెంటనే పార్టీ కూడా వచ్చి ఈ సమావేశానికి విధంగా ప్రభుత్వంలో మేము కూడా భాగము ప్రజలతో ప్రభుత్వంలో మేము కూడా భాగస్వామి మరి ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ప్రజలకు చేరే వద్దకు మా బాధ్యతగా ఉంటుంది ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రజలకు చేసినప్పుడు రాష్ట్రం పురోగతి చెందేదానికి ఉద్యోగుల దేవాలయం అనంతపూరి జిల్లా ఎన్జిఓ కార్యాలయాన్ని ఓపెన్ చేయడానికి వచ్చిన స్థానిక పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి అలాగే స్థానిక శాసనసభ్యులు తిజుల ప్రసాదరావు గారికి ఏపీఎన్జిఓ పక్షాన అందరి పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వం వచ్చినాక ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిని ప్రభుత్వం రిలీజ్ చేసింది దానితో పాటు ఏదైతే గత ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు మా సమయాలను ఎగ్ పెట్టుకుని మేము ముచ్చుమాలను పిలుపునిస్తే మూడు వేల ఆరు వందల కేసులు పెట్టారు ముఖ్యమంత్రి గారు మూడు వేల ఆరు వందల కేసులను కూడా తీసేయమని రివ్యూ చేయమని డీజీపీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాని దారి అక్రమ కేసులు అన్నింటినీ కూడా తీసివేయడానికి డీజీపీ గారు కూడా సంసిద్ధం వ్యక్తం చేశారు ఈ కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మా బీఆర్సీ